నమస్తే, నేను Devi. Welcome to story board. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి రాజ్యమేలుతోంది. కరోనా తర్వాత ఇంతవరకు కోలుకోని మార్కెట్లకు ట్రంప్ పాలనతో కొత్త కష్టాలు వచ్చిపడ్డాయి. అమెరికాలో షట్ డౌన్ మొదలైపోయింది. ఈయూ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. చైనా, రష్యా, జపాన్ ఎక్కడ చూసినా ఆర్థిక వ్యవస్థ కళతప్పిన దుస్థితే. మన దేశంలో పేరుకు వృద్ధి రేటు బాగున్నట్టు కనిపిస్తున్నా సామాన్యుడి జీవన ప్రమాణాలు మాత్రం ఎక్కడా మెరుగుపడిన దాఖలా లేవు. ఓవైపు ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లు నేల చూపులు చూస్తుంటే మరోవైపు డాలర్ విలువ పడిపోతూ ఉండడం భవిష్యత్ ఆర్థిక ముఖ చిత్రాన్ని కూడా సంక్లిష్టం చేస్తోంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు చుక్కాని లాంటి అమెరికా దిక్కుతోచని నావలా అయిపోయింది. అగ్రరాజ్యమే మాంద్యం అంచున నిలబడింది. ఇప్పటికే అక్కడ షట్ డౌన్ మొదలైంది. ఇక యూరప్ దేశాల పరిస్థితి కూడా మెరుగ్గా ఏమీ లేదు. ఉక్రెయిన్ యుద్ధంతో యూరప్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా జావగారిపోయింది. ట్రంప్ సుంకాలు ఆ కష్టాల్ని మరింత పెంచేశాయి.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదు. కరోనా కొట్టిన దెబ్బ నుంచి ఇంకా కోలుకోని మార్కెట్లకు పులి మీద పుట్రలా ట్రంప్ టారిఫ్లు మరింత షాక్ ఇచ్చాయి. దీంతో ఏ దేశంలో చూసినా ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి రాజ్యం చేస్తోంది. ఎక్కడ చూసినా ఉద్యోగ కోతలు, ఆదాయాల్లో తగ్గుదల కామన్గా కనిపిస్తోంది. దీనికి తోడు యుద్ధాలు కూడా ప్రపంచాన్ని సమస్యల వలయంలో తోసేస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఆధారంగా నిలిచే అమెరికా కరెన్సీ డాలర్ విలువ నానాటికి పడిపోతోంది. ఓవైపు డాలర్ విలువ పతనమవుతుంటే మరోవైపు బంగారం రేటు పెరిగిపోతోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థపై ప్రపంచం పెట్టుబడిదారుల విశ్వాసం సన్నగిల్లడం ఆర్థిక మాంద్యం భయాల్ని ఇంకా పెంచుతోంది. ఇప్పటికైతే అమెరికాలో మాంద్యం తప్పదని ఆర్థికవేత్తలు తేల్చేస్తున్నారు. నిజానికి కరోనా ముందు నుంచి అమెరికా ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉంది. ఆ తర్వాత కరోనా దెబ్బతో తీవ్రంగా ప్రభావితమైంది. కానీ ఇప్పుడు కరోనా దెబ్బ కంటే ట్రంప్ దెబ్బే అమెరికాపై తీవ్రంగా పడిందని తేలింది. ట్రంప్ వచ్చాక వేగంగా సాగుతున్న అమెరికా ఆర్థిక వ్యవస్థ పతనం మాంద్యం దిశగా జోరందుకుంది. ప్రస్తుత స్థూల ఆర్థిక గణాంకాలను బట్టి చూస్తే అమెరికా మాంద్యం అంచుల్లో ఉందని అంతర్జాతీయ క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ మూడీస్ హెచ్చరించింది. యుఎస్ జీడీపీలో మూడో వంతు ఇప్పటికే తిరోగమనంలోకి జారుకుందని అంచనా. మరో మూడో వంతు నిలకడగా సాగుతుండగా మిగతా మూడో వంతు మాత్రమే పురోగమిస్తోందని చెబుతున్నారు. రాష్ట్రాల వారీగా చూస్తే Wyoming, Montana, Minnesota, Mississippi, Kansas, మసాచుసెట్స్కు మాంద్యం ముప్పు పొంచి ఉంది. ట్రంప్ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఉద్యోగాలకు భారీగా కోత పెట్టడంతో వాషింగ్టన్ డీసీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటోంది. రెండు వేల ఎనిమిదిలో అమెరికా ఆర్థిక సంక్షోభాన్ని ముందే అంచనా వేసిన ఆర్థికవేత్తలు ఇప్పుడు అమెరికా మాంద్యంలోకి జారుకుంటోందని చెప్పడం అమెరికన్లను భయపెడుతోంది. ట్రంప్ టారిఫ్లు బూమరాంగ్ కావడంతో అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగింది. ఓవైపు ఉపాధి లేక, మరోవైపు అధిక ధరలు భరించలేక అమెరికన్లలో కొనుగోలు శక్తి తగ్గింది. ప్రస్తుతం అమెరికాలో పరిస్థితులన్నీ రెండు వేల ఎనిమిది నాటి మాంద్యాన్ని కళ్లకు కడుతున్నాయి. పోనీ ప్రభుత్వం వైపు నుంచైనా ఖర్చు పెంచుకుందామనుకుంటే కీలకమైన ఫండింగ్ బిల్లుకు సెనేట్ మోకాలడ్డడంతో అమెరికాలో షట్ డౌన్ షురూ అయింది.
గతంలో ట్రంప్ హయాంలోనే షట్ డౌన్ ఏకంగా ముప్పై ఐదు రోజుల పాటు కొనసాగింది. అప్పట్లోనే అమెరికా ఆర్థిక వ్యవస్థకు మూడు బిలియన్ డాలర్ల నికర నష్టం జరిగింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు రాజకీయ సంఘర్షణ ఇంకా ముదిరిన తరుణంలో ఈ షట్ డౌన్ ఎప్పటిదాకా సాగుతుందనేది ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఇప్పుడు మరింత భారీ నష్టం ఉంటుందేమోననే భయాలు నెలకొన్నాయి.
అనేక దేశాలు తమ యొక్క ఆర్థిక వ్యవస్థని సంక్షోభంలో పడేసేటువంటి స్థితికి దా వెళ్తున్నాయంటే కారణం డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల. ఆయన ఏ కారణము లేకుండా ఉన్నట్టుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రకటన చేస్తున్నారు. చైనా పైన, చైనా దగ్గర నుంచి వచ్చేటువంటి దిగుమతుల పైన నేను టారిఫ్ వేస్తాను, ఎక్కువ వేస్తాను, పెంచుతాను, వంద శాతము, రెండు వందల శాతము, రెండు వందల యాభై శాతం అని. అలాగే భారతదేశం నుంచి వచ్చేటువంటి దిగుమతుల పైన ఇరవై ఐదు శాతము, యాభై శాతము టారిఫ్లు దిగుమతులపైన వేస్తానని చెప్పి ఆయన అనౌన్స్ చేస్తున్నప్పుడు దాని ప్రభావము ఈ దేశాలపైన ఉంటుంది.
అమెరికా తర్వాత యూరోప్లోనూ ఆశలు అడుగంటాయి. కరోనా ప్రభావం నుంచి కోలుకోకుండా స్తబ్దుగా ఉన్న ఈయూ ఆర్థిక వ్యవస్థను యుక్రెయిన్ యుద్ధం అస్తవ్యస్తం చేసింది. ఇంగ్లాండ్లో రొట్టె ముక్కల కోసం వీధి పోరాటాలు, జర్మనీలో గ్యాస్ లేక చనిపోతున్న వారి దుస్థితి చూసి ప్రపంచమే నివ్వెరపోయింది. యుక్రెయిన్ యుద్ధం సాగుతున్న కొద్దీ యూరోప్ కష్టాలు మరింతగా పెరుగుతూ వచ్చాయి. అటు అమెరికా కూడా సమస్యల వలయంలో ఉండడంతో ఈయూకి దిక్కుతోచడం లేదు. అదే సమయంలో యుక్రెయిన్కు ఆయుధాలు, నిధులు ఇవ్వాల్సి రావడం వాటికి తలకు మించిన భారం అయిపోయింది. ఓ దశలో యుక్రెయిన్కు సాయం నిలిపేయాలని భావించిన రష్యా దూకుడు చూసి ఆ ఆలోచన నుంచి వెనక్కి తగ్గాయి. పనిలో పనిగా కొన్ని ఈయూ దేశాలపైన రష్యా ఫైటర్ జెట్లు బాంబులు వేయడంతో ఈయూ మరింతగా ఉలిక్కిపడింది. ఇప్పటికే ఆహార ధాన్యాల సేకరణ కష్టంగా మారిందని, అంతర్జాతీయ కొనుగోళ్లకు నిధులు కటకటగా ఉందని ఈయూ దేశాలు మొత్తుకుంటున్నాయి. ఇలాంటి దుస్థితిలో ఉన్న ఈయూకు ట్రంప్ సాయం చేయకపోగా సుంకాలను బహుమానంగా ఇచ్చాడు. దీంతో ఊహించని టారిఫ్లకు ఈయూ గుడ్లు తేలేసింది. కొన్నాళ్లపాటు రష్యా చమురు కొంటున్న భారత్ నుంచి ఇంధన కొనుగోళ్లతో ఊరట చెందినా ఇప్పుడు అది ఆపేయాలని ట్రంప్ అల్టిమేటం ఇవ్వడంతో ఈయూ కష్టాలు రెట్టింపయ్యాయి. మరోవైపు ఈయూ నుంచి బయటకొచ్చి బాగుపడదామనుకున్న ఇంగ్లాండ్ పరిస్థితి కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ మాదిరిగానే ఉంది. ఇండియాతో ట్రేడ్ డీల్ చేసుకున్నాక దాని నుంచి లబ్ధి పొందడంలో యూకే విఫలమైంది. ఈయూ వ్యాప్తంగా ఏ దేశంలోనూ సానుకూలత కనిపించడం లేదు. అసలే తక్కువ జనాభా ఉన్న దేశాలు పరిమిత వనరులతో నెట్టుకురాలేక, చేతిలో చిల్లిగవ్వలేక అల్లాడుతున్నాయి. ప్రపంచ వినిమయాన్ని పెంచే ప్రధాన దేశాలే డీలా పడ్డంతో ఇక ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చలనం లేకుండా పోతోంది. యుక్రెయిన్ యుద్ధంతో ఈయూ కష్టాల కడిలో పడింది. అటు రష్యా కూడా ఆర్థికంగా దారుణ పరిస్థితుల్ని చూస్తోంది. కాకపోతే చమురు అమ్మకంతో వచ్చే నిధుల్ని యుద్ధానికి మళ్లిస్తూ ఆర్థిక కష్టాల్ని పంటి బిగువున భరిస్తోంది. కానీ ఈ పరిస్థితి ఎక్కువ కాలం సాగదని, త్వరలోనే రష్యా ఆర్థిక బుడగ పేలుతుందని అంచనా. అసలు ఆర్థిక బుడగ పేలుతుందనే భయంతోనే పుతిన్ అయిష్టంగా యుద్ధాన్ని కొనసాగిస్తున్నారే వాదన కూడా లేకపోలేదు.
ఇప్పటికే ఓ విడత రష్యా వ్యాప్తంగా ఆర్థిక కష్టాలపై ఆందోళన జరిగింది. కాకపోతే యుద్ధం, జాతీయవాదం పేరు చెప్పి పుతిన్ వాటిని శాంతింపజేశారు. మళ్లీ అలాంటి నిరసన జరిగితే ఈసారి పుతిన్ పదవి పోతుందని కూడా చెబుతున్నారు. అలా జరగకుండా ఉండాలంటే ఆర్థిక సంక్షోభం వచ్చినా యుద్ధం కొనసాగించడం మినహా మరో మార్గం లేదని పుతిన్ భావిస్తున్నారు. పశ్చిమ ప్రపంచం ఇలా తనవైన సమస్యలతో సావాసం చేస్తోంది. దీంతో ఈ దేశాలపై ఆధారపడ్డ మిగతా దేశాల స్థితి అగమ్య గోచరంగా మారింది. అమెరికా, యూరోప్ వినిమయం తగ్గడం, ప్రపంచవ్యాప్తంగా రన్నింగ్లో ఉన్న ప్రాజెక్టులు కాంట్రాక్టులపై పడింది. దీంతో వేల మందికి ఉపాధి పోయింది. చేతిలో డబ్బు లేక కొనుగోలు శక్తి తగ్గుతోంది. ఇదే అదునుగా ద్రవ్యోల్బణం పెరుగుతోంది. దీంతో ప్రపంచ ఆర్థిక సంస్థలకు కూడా దిక్కుతోచడం లేదు. అసలు ఈ సమస్యకు ఎలా పరిష్కారం చూడాలో కూడా అర్థం కాని దుస్థితి. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వైకుంఠపాళిని తలపిస్తోంది. ఏం చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ఎవరూ చెప్పలేకపోతున్నారు. రెండు వేల ఎనిమిది నాటి మాంద్యాన్ని వదిలేసి పంతొమ్మిది వందల ఇరవై నాటి మహామాంద్యం లాంటిది వస్తుందేమోనని పశ్చిమ దేశాలు భయపడుతున్నాయి.
భారత్ కొన్నేళ్లుగా స్థిరమైన ఆర్థిక వృద్ధిని సాధిస్తున్నప్పటికీ సామాన్యుల జీవితాల్లో ఎలాంటి మార్పు లేదు. నిజ వేతనాలు పెరగకపోవడం, కొనుగోలు శక్తి తగ్గడం ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. వీటన్నిటికీ మించి దేశీయ పొదుపు నిల్వలు తరిగిపోవడం ప్రమాద ఘంటికలు మోగిస్తోందని చెప్పాలి.
కరోనా తర్వాతి నుంచి భారత ఆర్థిక వ్యవస్థ డ్రీమ్ రన్ కొనసాగిస్తోంది. పైగా ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఆర్థిక వ్యవస్థగా పేరొచ్చింది. ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్తో పాటు ప్రైవేట్ రేటింగ్ ఏజెన్సీలు కూడా భారత్కు తిరుగులేదని ఊదరగొడుతున్నాయి. దీనికి తోడు కొన్నేళ్లుగా దేశీయ చమురు ధరల్లో స్థిరత్వం కనిపిస్తోంది. యుక్రెయిన్ యుద్ధ ప్రభావం మనపై పెద్దగా పడలేదు. ఈ ధైర్యంతోనే ట్రంప్ టారిఫ్లు కూడా మనల్ని ఏం చేయలేవనే ప్రకటనలు వస్తున్నాయి. పైగా టారిఫ్లతో అమెరికాకే నష్టం కానీ ఇండియాకు అవి కొత్త అవకాశాలిస్తాయనే అంచనాలున్నాయి. కానీ ఇవన్నీ నాణ్యానికి ఓవైపు మాత్రమే. మరోవైపు చూస్తే అసలు నిజాలు కనిపిస్తున్నాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనం జీడిపి గణాంకాలకు, దేశంలో సామాన్యుల స్థితిగతులకు పొంతన కుదరడం లేదు. ఎక్కడా వేతనాల పెరుగుదల లేదు. దీంతో కొనుగోలు శక్తి క్షీణించింది. ఆఖరికి జీఎస్టీ రిలీఫ్ ఇచ్చాక కూడా అనుకున్నంతగా కొనుగోళ్లు పెరగకపోవడమే దానికి నిదర్శనం. వీటన్నిటికీ మించి స్వాతంత్ర్యం ముందు నుంచి దేశ సగటు కుటుంబాల్లో కీలకమైన పొదుపు మంత్రం కనుమరుగవుతోంది. రెండు వేల ఎనిమిది నాటి మాంద్యం నుంచి కూడా దేశాన్ని కుటుంబ పొదుపు నిల్వలే గట్టెక్కించాయి. కానీ కొంతకాలంగా మన సగటు కుటుంబ పొదుపు దారుణంగా తగ్గిపోయిందని ఆర్థికవేత్తలు మొత్తుకుంటున్నారు. ఇలాంటి దుస్థితిలో మనకు మాంద్యం వస్తే దేశ ఆర్థిక వ్యవస్థ చిగురుటాకులా వణికిపోతుందనే ఆందోళన లేకపోలేదు. ఎందుకంటే భారతీయ కుటుంబ ఆర్థిక వ్యవస్థలో పొదుపు తరతరాలుగా ఓ విడదీయలేని భాగం. ఈ పొదుపు మంత్రంతోనే మన పెద్దలు ఎన్నో సంక్షోభాల్ని అవలీలగా తట్టుకున్నారు. యుద్ధాలొచ్చినా, కరువు కాటకాలు రాజ్యం చేసినా, వరదలు విరుచుకుపడినా, ఉపాధి దొరకని స్థితి వచ్చినా కుటుంబ పొదుపు నిల్వలు, ఇంట్లో నిల్వ ఉంచుకున్న ఆహార ధాన్యాలే దేశాన్ని నిలబెట్టాయి.
ఇప్పటికీ వ్యవసాయ రంగం పుణ్యమాని తిండి గింజలకైతే ఏ లోటు లేదు. కానీ కేవలం ఆహారం ఉంటే సరిపోదు, కనీస అవసరాలు తీర్చుకోవడానికైనా కొంత డబ్బు కావాలి. ఆ డబ్బుకే ఇప్పుడు కరువు వచ్చి పడింది. కాలక్రమంలో పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడ్డ భారతీయులు తమ సంప్రదాయంలో భాగమైన పొదుపును కూడా గాలి కొదిలేశారని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. వీటి పర్యవసానాలే ఇప్పటికీ కనిపిస్తున్నాయని కూడా అంటున్నారు. దేశంలో ప్రభుత్వాలు పొదుపు చేయడం ఎప్పుడో మానేశాయి. ఇప్పుడు ప్రజలు కూడా ఆధారలోనే నడుస్తూ చేజేతుల ఆర్థిక ముప్పును కొని తెచ్చుకుంటున్నారా అనే అనుమానాలు వస్తున్నాయి. ప్రస్తుతం అమెరికా ప్రభావం మనపై నేరుగా పడుతోంది. అమెరికాలో ఆర్థిక అనిశ్చితి రాగానే ఇక్కడి కంపెనీల ఉద్యోగాల్లో కోతలు మొదలుపెట్టాయి. కొత్త రిక్రూట్మెంట్లు కూడా బాగా తగ్గాయి. ముఖ్యంగా IT పరిశ్రమ తీవ్రంగా కుదేలైంది. దీంతో దీన్నే నమ్ముకున్న రియల్ ఎస్టేట్ పడకేసింది. దేశంలో ఏ నగరంలో చూసినా రియల్ ఎస్టేట్ కళతప్పిన దుస్థితే కనిపిస్తోంది. ఇక రియల్ ఎస్టేట్ ఊపుతో సంబంధం ఉన్న ఆతిథ్య రంగం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అలాగే మిగతా వ్యాపారాలు కూడా బాగా తగ్గాయి. చివరకు మార్కెట్లో ప్రకటనల ఆదాయం కూడా పడిపోయిందంటే దేశ ఆర్థిక వ్యవస్థ అసలు కథేంటో ఇంకా వివరంగా చెప్పక్కర్లేదని అభిప్రాయాలు వస్తున్నాయి. మనం ఎంతసేపు జీడిపి గణాంకాలు చూసి చంకలు గుద్దుకుంటున్నామే గానీ ఇతరత్ర గణాంకాల్ని లైట్ తీసుకుంటున్నాం. జాగ్రత్తగా గమనిస్తే కొన్నేళ్లుగా మన బ్యాంకుల గణాంకాలు సామాన్యుల స్థితిగతులకు ఎంతో కొంత అద్దం పడుతున్నాయి. బ్యాంకుల్లో పొదుపు నిల్వలు క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. అదే సమయంలో రుణాల్లో విపరీతమైన వృద్ధి కనిపిస్తోంది. ఇక పారుబాకీల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎగవేసిన క్రెడిట్ కార్డు బిల్లు లెక్కలు చూస్తే ఇంటికో విజయ్ మాల్యా కనిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. దేశంలో కొనుగోళ్లు బాగా జరుగుతున్నాయనుకున్నారే గానీ అందులో నిజం లోతెంతో ఎవరూ చూడలేదు. అసలు జరుగుతున్న కొనుగోళ్లకు కూడా ఆధారం ఏంటో సరిగా అంచనా వేయలేదు. పర్యవసానంగా మన బ్యాంకులకు రావాల్సిన బాకీలు బాగా పెరిగిపోయాయి. గతంలోనూ బ్యాంకులకు రికవరీ కావాల్సిన రుణాలున్నా అవి ఎక్కువగా పరిశ్రమలు, సంస్థల రూపంలో ఉండేవి. కానీ ఇప్పుడు పెరిగిన రుణాల వృద్ధి మాత్రం వ్యక్తిగత విభాగంలో జరిగింది. ఇలాంటిది స్వతంత్ర భారత చరిత్రలోనే కనీవిని ఎరుగని పరిణామమని బ్యాంకర్లు కూడా చెబుతున్నారు. ఓ దశలో ఆర్బీఐ కూడా దేశీయ పొదుపును ప్రోత్సహించాలని బ్యాంకులకు సూచనలిచ్చింది. కానీ వాటికి సరైన మన్నన దక్కలేదని వేరే చెప్పాల్సిన పనిలేదు. మాట్లాడితే దేశంలో జీడీపీ గణాంకాలు బాగున్నాయి, ద్రవ్యోల్బణం స్థిరంగా ఉంది, ఇంకేం కావాలనే వాదనలు వినిపిస్తాయి. కానీ జీడీపీ గణాంకాల వెనుక సాంకేతిక కారణాలే గానీ అసలు సినిమా వేరే ఉందని ఇప్పటికే తేలిపోయింది. ఇక ద్రవ్యోల్బణం కథ చూస్తే స్థిర ద్రవ్యోల్బణం ఉన్నమాట నిజమే. దానికి మన కర్షకుల కష్టమే ప్రధాన కారణం. ప్రకృతి వైపరీత్యాలకు ఎదురొడ్డి సర్కారు సాయం చేసినా చేయకున్నా మొండి ధైర్యంతో వారు పంటలు పండిస్తున్నారు కాబట్టి ఇబ్బడి ముబ్బడిగా దిగుబడులు వస్తున్నాయి. అందుకే ప్రభుత్వాలు ఉదారంగా ఇతర దేశాలకు ఉచితంగా ఆహార ధాన్యాలు ఇచ్చినా మన జనాభాకు లోటు లేకుండా భోజనం దొరుకుతుంది. ఇలా నిత్యావసరాలన్నీ ఎప్పటికప్పుడు సమృద్ధిగా ఉంటున్నాయి కాబట్టి వ్యాపారులకు కూడా ధరలు పెంచడానికి సరైన కారణాలు దొరకడం లేదు. అప్పటికీ ఏవో సాకులు చెప్పి అడపాదడపా రేట్లు పెంచుతూనే ఉన్నారు. కాకపోతే జాతీయ స్థాయిలో చూస్తే వాటి ప్రభావం ద్రవ్యోల్బణం గణాంకాలపై అంతగా పడ్డం లేదు. అంతేగాని ఈ గణాంకాలు వాస్తవంగా బలమైనవి కావని కొందరు ఆర్థికవేత్తలు మొదటి నుంచి చెబుతూనే ఉన్నారు.
అంటే వృద్ధి రేటు పెరగటం వల్ల కొంతవరకు ఇంపాక్ట్ ప్రజల మీద ఉంటుంది, కానీ అందరికీ బెనిఫిట్ ఉండదు. ధర పెరుగుదల, ఎక్కువ ట్యాక్సెస్ అవన్నీ ఉన్న సమయంలో ప్రజలకి ఇబ్బందులు వస్తాయి. ఆర్థిక వ్యవస్థ కూడా పైన బాగా ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ బాగుంటుంది, కానీ సర్వీస్ సెక్టరు, కొనుగోలు సెక్టరు, వ్యవసాయ సెక్టర్ బాగోదు. సో భారతదేశంలో కనపడేది ఏంటంటే ఆర్థిక వ్యవస్థ బాగున్నది, కానీ ప్రజలు అంత హ్యాపీగా లేరు. అందువల్ల ఇప్పుడు గవర్నమెంట్ చేసేది ఏంటంటే కొంచెం జిఎస్టీ రేట్స్ అవి తగ్గిస్తున్నారంటే ఒక అర్థం చేసుకున్నారు ఎనిమిది సంవత్సరాలు బట్టి. ఆర్థిక వ్యవస్థ బాగున్నది కానీ ప్రజలు హ్యాపీగా లేరు కాబట్టి వాళ్ళకి ట్యాక్సెస్ తగ్గించి ఆదాయం చేతికి వచ్చేటట్టుగా చేస్తేనే ప్రజలకు హ్యాపీగా ఉంటారు.
అలాగని మన దేశం ఆర్థికంగా పూర్తిగా బలహీనపడిందని ఎవరూ చెప్పడం లేదు. ఖచ్చితంగా మిగతా ప్రపంచం కంటే మన పరిస్థితి మెరుగ్గానే ఉంది. అంత మాత్రాన గుండె మీద చెయ్యేసుకుని హాయిగా ఉండే వెసులుబాటు అయితే కనిపించడం లేదు. అందుకే నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిందే అనేది ఆర్థికవేత్తల సూచన. మిగతా అంశాలు కాస్త అటు ఇటైనా పర్లేదు, కానీ పొదుపు విషయంలో మాత్రం వీలైనంత త్వరగా మేలుకోవాల్సిందే. లేదంటే మనకి ఇప్పటిదాకా ఉన్న అతిపెద్ద అడ్వాంటేజ్ని కోల్పోయే ప్రమాదం కనిపిస్తోంది. ఇప్పటికైనా ఇతర దేశాలను అనుకరించడం మానేసి మనమైన ఆర్థిక మూలాలకు కట్టుబడడమే శ్రేయస్కరమని ప్రస్తుత ప్రపంచ పోకడలు మనకు పాఠం చెబుతున్నాయి.
అమెరికా టారిఫ్లకు ఎదురొడ్డి నిలిచామని చెప్పుకుంటున్న చైనా కూడా అంతర్గతంగా ఆర్థిక సవాళ్లు ఎదుర్కొంటోంది. కొండలా పేరుకుపోయిన ఉత్పత్తుల్ని ఎలా విక్రయించాలో తెలియని అయోమయంలో పడింది డ్రాగన్. దీనికి తోడు దేశీయంగా కొనుగోళ్లు ఆశించినంతగా లేకపోవడం కూడా పుట్టి ముంచుతోంది. అటు జపాన్లోనూ రెగ్యులర్గా ఉండే మానవ వనరుల కొరతకు తోడు ప్రస్తుత ప్రపంచ పరిణామాల ప్రభావంతో ఎకానమీ మరింత బలహీనపడుతోంది.
పశ్చిమ దేశాల పరిస్థితి ఎలాగూ బాగలేదు. భారత్లోనూ అంతా బాగుందనుకోవడమే గాని నిజంగా సామాన్యుల స్థితి మారలేదు. పోనీ తూర్పు దేశాలైనా మెరుగ్గా ఉన్నాయా అంటే అదీ లేదు. సాధారణంగా అమెరికా ఆర్థిక విధానాలకు పూర్తి భిన్నమైన పద్ధతుల్లో వెళ్లే చైనా అమెరికా దిగజారినప్పుడల్లా తాను లబ్ధి పొందాలని చూస్తుంది. గతంలో కొన్నిసార్లు చాలా అవకాశాలను అందిపుచ్చుకుంది కూడా. కానీ ఈసారి మాత్రం విచిత్రంగా చైనా కూడా కష్టాల్లోనే ఉంది. ట్రంప్ టారిఫ్లు వేయకముందే చైనా ఎకానమీ బలహీనపడింది. దీనికి టారిఫ్ల ప్రభావం తోడైంది. అసలు కరోనాలో కోల్పోయిన ప్రపంచపు నమ్మకాన్ని చైనా ఇంతవరకు పొందలేకపోయింది. ఆ విశ్వాస రాహిత్యం కారణంగా అంతర్జాతీయ వాణిజ్యంలో చైనాకు కష్టకాలం మొదలైంది. ఇక ట్రంప్ వచ్చాక ఏం జరిగిందో కొత్తగా చెప్పాల్సిన పనే లేదు. చైనా ఇప్పటికీ గుప్పెడు మూసి తన అసలు ఆర్థిక దుస్థితి ప్రపంచానికి తెలియకుండా జాగ్రత్త పడుతోంది. కానీ అసలు వాస్తవాలు చాలా ఘోరంగా ఉన్నాయని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం చైనాలో విపరీతమైన ఉత్పత్తి జరిగిపోయింది. ఆ ఉత్పత్తులను అమ్ముకోవడానికి మాత్రం అష్టకష్టాలు పడుతోంది. కొనే శక్తి ఉన్న పశ్చిమ దేశాలు దూరం పెడుతున్నాయి. మిత్రదేశం రష్యా కూడా ఆర్థిక కష్టాల్లో ఉంది. తనపై ఆధారపడ్డ చిన్న దేశాలు ఎలాగూ అంత డబ్బు ఖర్చు పెట్టలేవు. పొరుగు దేశం భారత్తో కోరి గిల్లి కజ్జాలు పెట్టుకోవడంతో అక్కడ పప్పులు ఉడకడం లేదు. అలాగని స్టాక్ను అలాగే పెట్టుకుని కూర్చోలేదు. అది చైనా కంపెనీలకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఇప్పటికే చైనాలో కొన్ని పరిశ్రమలు పని ఆపేశాయి, కార్మికులను తొలగించాయి. దీంతో రోడ్డున పడుతున్న చైనా కార్మికులు ఆహార ధాన్యాలు కూడా కొనుగోలు చేయలేకపోతున్నారు. వీరందరి సంక్షేమానికి మళ్లీ చైనా ప్రభుత్వమే ఖర్చు చేయాల్సి వస్తోంది. దీంతో ఇదంతా ఓ ఆర్థిక విషవలయానికి దారితీస్తోంది.
ఏదో రకంగా తన ఉత్పత్తుల్ని ప్రపంచ మార్కెట్లోకి తీసుకెళ్లాలని చైనా తీవ్రంగా ప్రయత్నిస్తున్నా ఎక్కడికక్కడ అడ్డంకులు ఎదురవుతున్నాయి. అందులో చైనా స్వయంకృతం కూడా ఉందనడంలో మరో మాటకు తావులేదు. అంతా బాగున్నప్పుడు పెద్ద దేశాలతో కయ్యం పెట్టుకుని చిన్న దేశాల్ని తన అదుపాజ్ఞంలో పెట్టుకున్న చైనా తనకంటూ నిజమైన మిత్రులు లేకుండా చేసుకుంది. కొన్ని దేశాలు తనతో వ్యాపారం చేసినా వాటితో నిజాయితీగా లేకుండా మోసం చేసింది. దీంతో ప్రపంచమంతా చైనా అంటే ఆమడు దూరం పారిపోతోంది. కరోనా టైంలో చైనా వ్యాక్సిన్లు చైనీలే వేసుకోలేదు. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్లో చైనా ఆయుధాల సత్తా ఏంటో ప్రపంచమంతా చూసింది. ఇన్ని రుజువులు చూశాక కూడా ఇంకా చైనా ఉత్పత్తులు కొన్ని రిస్క్ చేయడం ఎందుకనే ఆలోచనకు వచ్చింది. అయితే ఇప్పటికీ చైనా నుంచి కొన్ని ఉత్పత్తుల దిగుమతి ప్రపంచ దేశాలకు తప్పదు. ఎందుకంటే రేర్ ఎర్త్ మెటల్స్, సాంకేతిక రంగంలో కీలకమైన చిప్ల తయారీ, ముడిసరుకు లాంటి వాటికి చైనానే దిక్కు. అయితే ఇప్పుడు వీటికి కూడా ప్రత్యామ్నాయాల దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజానికి ఇప్పటి ప్రపంచ ఆర్థిక సంక్షోభానికి చైనా కష్టాలకు చాలా తక్కువ సంబంధం ఉంది. ఎందుకంటే ప్రపంచం కుదుటపడ్డా చైనా తేరుకుంటుందన్న ఆశలు తక్కువే. ఎందుకంటే దశాబ్దాలుగా ఎగుమతి ఆధారిత ఆర్థిక వ్యవస్థ బాగా లాభపడ్డ డ్రాగన్ దేశం ఇప్పుడు ఆ మోడల్ పనిచేయదని గ్రహించింది. కానీ ఉన్నట్టుండి దేశంలో కొనుగోలు శక్తి పెంచడం అంత తేలిక కాదని ఇప్పుడిప్పుడే చైనాకు తత్వం బోధపడుతోంది. గతంలో సంక్షోభాలు వచ్చినప్పుడు కరెన్సీ విలువ పెంచి తగ్గించి కరెన్సీని విచ్చలవిడిగా ప్రింటేసి అవసరం లేకున్నా భారీ ప్రాజెక్టులు నెత్తికెత్తుకుని రకరకాల జిమ్ముక్కులు చేసిన చరిత్ర చైనాది. కానీ ఇప్పుడు మాత్రం అలాంటి పనులేవీ చేయడం లేదంటే ప్రస్తుతానికి డ్రాగన్ దగ్గర పరిష్కార మార్గం లేనట్టే అంటున్నారు ఆర్థికవేత్తలు. ఇక నాణ్యతకు పెట్టింది పేరైన జపాన్ది మరో వ్యధ. ఆ దేశంలో చాన్నాళ్లుగా మానవ వనరులు తగ్గిపోతున్నాయి. వృద్ధుల జనాభా పెరిగిపోతోంది. అయితే పెరుగుతున్న సాంకేతికత సాయంతో ఏదో అలా నెట్టుకొస్తోంది. కానీ ఇప్పుడు ప్రపంచ ఆర్థికం కుదేలు కావడంతో జపాన్పై ఆ ప్రభావం బాగా పడింది. ఈ ఒడిదుడుకుల ప్రభావంతోనే ఇటీవలే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తన స్థానాన్ని భారత్కు అప్పగించింది. మొత్తంగా ప్రపంచంలో పేరు మోసిన ఏ దేశం పరిస్థితి బాగోలేదు. పాత శక్తుల ప్రభావం తగ్గిపోయింది. కొత్త శక్తులు ఇంకా ప్రభావం చూపే స్థాయికి చేరలేదు. ఈలోగానే మాంద్యం ముంచుకొస్తుందేమో అనేది ప్రపంచానికి పొంచి ఉన్న భయం. సరిగ్గా చెప్పాలంటే ప్రపంచం ఇప్పుడు ఆర్థికంగా సంధి దశలో ఉంది. దశాబ్దాలుగా ప్రపంచ ఆర్థిక భారం మోసిన పశ్చిమ దేశాల స్థానంలో తూర్పు దేశాలు వచ్చే దశలో కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ట్రంప్ తెంపరితనం చివరకు అమెరికా పుట్టిముంచి ప్రపంచానికి కొత్త ఆర్థిక శక్తుల్ని పరిచయం చేస్తుందని ఊహాగానాలున్నాయి. ఆ దిశగానే చైనా, రష్యా, ఇండియా కీలకంగా మారతాయనే సంకేతాలు కనిపిస్తున్నాయి. దీనికి తోడు చాలా కాలంగా అమెరికా వెంట ఉన్న దేశాలు కూడా కొన్ని ప్లేటు ఫిరాయించి కొత్త కూటమి పంచన చేరుతున్నాయి. అమెరికా ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రపంచ సదస్సుల కంటే కొత్త కూటమి ఆతిథ్యం ఇచ్చే సదస్సులకు హాజరయ్యే దేశాల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఇవన్నీ మారుతున్న ప్రపంచ పరిణామాలకు నిలువుటద్దం లాంటివంటున్నారు విశ్లేషకులు. మొత్తం మీద కొత్త శక్తులు కాస్త కుదురుకునేదాకా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి తప్పదనే అంచనాలున్నాయి. అందుకే వచ్చే ఏడాది కూడా ఇదే పరిస్థితి ఉంటుందని ఐఎంఎఫ్ ఇప్పటికే తేల్చేసింది. ఇక్కడ ఏ సమయంలో అయినా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు సరైన ఊతం ఒకటి కావాలి. ఇప్పటిదాకా ఊతంగా ఉన్న అమెరికా శరవేగంగా తన స్థానాన్ని అయితే కోల్పోతోంది. కానీ అంతే వేగంగా కొత్త శక్తులు ఊతంగా మారలేకపోతున్నాయి. అవి పూర్తి సామర్థ్యం మేరకు పనిచేసే శక్తిని సంతరించుకుంటే ప్రపంచ ఆర్థికం మళ్లీ గాడిన పడుతుందనే అంచనాలున్నాయి.